బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈ సృష్టిలో అన్నిటికంటే శాశ్వతమైనది ఏది ఆలోచిస్తూ ఉంటాం కదా. దైవం తప్ప ఏది శాశ్వతమైనది కాదు. సృష్టిలో అన్నిటికన్నా విలువైనది కాలము. అట్టి అలాంటి కాలము కూడా శాశ్వతం కాదు. ఇంకా విలువ లేనివి ఏ విధంగా శాశ్వతం అవుతాయి? మరి కాలము శాశ్వతం కాదు అంటే ఎలాగా అంటే, కాలానికి అతీతమైన ప్రపంచము ఉన్నది, కాలము కూడా సమాప్తము అయిపోతుంది అనే కదా అర్థం. అంటే మరి ఈ ప్రపంచంలో అసలు విలువ లేనివి కూడా ఉన్నాయి, మరి అవి శాశ్వతం ఎలా అవుతాయి? ఈనాడు మీకు జీవనం భారంగా ఉంది అంటే కారణం కుటుంబ సమస్యలు కానే కాదు. కేవలం మీరు శాశ్వతములు అనుకుంటూ అశాశ్వతము వల్లనే మీకు దుఃఖములు కష్టములు వస్తూ ఉన్నాయి. రోగి టానిక్లు బలాన్ని ఇస్తాయని జీవితం మొత్తం టానిక్లే తీసుకుంటారా? లేదు కదా. జబ్బు వస్తే, జ్వరం వస్తే మందు వేసుకుంటారు. శరీరమునకు మంచి ఆహారం వలనే ఆరోగ్యం, అది శరీరమునకు పుష్టి వస్తుంది. అలాగే వస్తు విషయాలు, వైభవాలు, బంధుమిత్రులు మొదలైన వాళ్ళందరూ కూడా అశాశ్వతమైన వాళ్ళే. అశాశ్వతమైనటువంటి వాళ్ళ వల్ల కలిగే ఆనందం కూడా అత్యల్పమే. కాసేపు ఖుషి లభిస్తుంది, ఆత్మానందం కాదు, శాశ్వతమైన ఆనందము కాదు. కానీ భగవంతుడు శాశ్వతుడు కనుక ఆయన వలన కలిగే ఆనందము శాశ్వతమైనది. ఇట్టి శాశ్వత ఆనందం పొందాలంటే దైవంను, పరమాత్మను విడవకుండా గట్టిగా పట్టుకోవాలి. అప్పుడే మీరు చేరుకోవాల్సినటువంటి లక్ష్యానికి చేరుకోగలుగుతూ ఉంటూ ఉంటారు. కాబట్టి మీరు పొందాలి అంటే మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలను కూడా వదిలిపెట్టాలి. ఈనాటి ప్రపంచంలో అందరి అన్నిటికంటే ఎక్కువగా మోహమే పట్టి పీడిస్తూ ఉంది. ఇప్పుడు బేహద్దు పిల్లలైనా సరే, హద్దులో పిల్లలైనా సరే, మరి మా వాళ్ళు ఏమవుతారు? ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, బాపూజీనే మరి ముప్పై మూడు కోట్ల దేవతలు మీ సంబంధ సంపర్కంలో ఉన్నారు. మరి కనీసం వాళ్ళు సేవ సహయోగం చేస్తే తొమ్మిది లక్షల్లో లోపల తీసుకుంటాను, ఇకపోతే ముప్పై మూడు కోట్ల లిస్టులోకి వస్తారు, ఏదో వరదానము ఇచ్చారు, దానికి ఏమంటారు మరి వాళ్ళు? ఇప్పుడు బాపూజీ లేటెస్ట్ వీడియోలో మరి బేహద్దు పిల్లలు కూడా సంపూర్ణ పురుషార్థం చేయకపోతే, త్యాగము తపస్సు చేయకపోతే వాళ్ళకి కూడా హెల్ప్ లైన్ లభించదు. మరి ఆ విధంగా బేహద్దు పిల్లల యొక్క లక్షణాలు మీకు ఉండాలి. మరి అవి లేకపోతే కూడా ముక్తి పొందవచ్చు. అంతిమంలో ఆ యొక్క పరం లైట్ గోళము మిమ్మల్ని డైల్యూట్ చేస్తుంది అని కూడా అనగానే అందరికీ మోహం వచ్చింది, మా వాళ్ళు ఏమైపోతారు, అందుకనే బాపూజీ అంటే మోతుకుంటా ఉంటుంటారు అని. అదేవిధంగా ఇప్పుడు మోహం మానవుల్ని ఎంత పట్టి పీడిస్తుందంటే, సాలెపురుగు తన సాలె గూడును తనే తయారు చేసుకుని ఇరుక్కుపోతుంది. మరి దానిలోంచి బయటపడాలంటే ఏం చేయాలి? ఆ సాలెపురుగు ఆ గూడును మొత్తం మొలతనే తినేస్తూ ఉంటుంది. తన లాలాజలం నుంచే వచ్చింది ఇదంతా, గూడు తయారు చేసుకునే తీగ, తాడు, దారం. అది ఎప్పుడైతే తినేస్తుందో ఆ యొక్క గూడు నుండి బయటపడుతుంది. అదేవిధంగా మనం ఈ యొక్క బేహద్దు సృష్టికర్తలమైనటువంటి బేహద్దు సృష్టి నుండి మనం వచ్చిన వాళ్ళం, హద్దులో సృష్టిని తయారు చేసుకొని వీళ్ళు నా వాళ్ళనే మోహంలో ఉంటే బేహద్ తండ్రి మాత్రం ఏం చేస్తాడు? అదే మోహం ఎలా ఉంటుంది అంటే, ఒక సాధువు నడిచి వెళ్తూ అలసటగా ఉంటే ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, సాధువైనా మానవులైనా ఆ హద్దులో వాళ్ళైనా ఎదురుగా ఉన్న ఇంట్లోని గృహస్థికుడు ఆయన్ని చూసి తమ ఇంట్లోకి వచ్చి కొంచెం సేపు విశ్రాంతి తీసుకోమని కోరాడు. సాధువుకి మంచి భోజనం పెట్టి చీకటి పడింది కదా, ఈ పూటకి ఇక్కడే ఉండమని కోరాడు ఆ ఇంటి యజమాని. మాటల్లో తన కష్ట సుఖాలు ముచ్చటిస్తూ యజమాని, ఏమిటోనండి సంసారంలో సుఖం లేదండి, మీ జీవితమే హాయి అన్నాడు. వెంటనే సాధు, అయితే నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అన్నాడు. యజమాని కంగారు పడుతూ, అలా ఎలా కుదురుతుంది, పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళని పెంచి పెద్ద చెయ్యాలి కదా అన్నాడు. సాధువు మాట్లాడలేదు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఆ సాధువు మరలా అదే మార్గంలో వస్తూ ఆ ఇంటిని చూసి ఆగాడు. ఆయన్ని చూసి యజమాని సాధారణంగా మా గౌరవంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. మాటల్లో సాధువు అన్నాడు, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదా, నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అని. అప్పుడు కూడా యజమాని తడబడుతూ తడబడుతూ, స్వామి ఇప్పుడే కదా పిల్లలు స్థిరపడ్డ స్థిరపడింది, వాళ్ళ పెళ్ళిళ్ళు చెయ్యాలి అని అన్నాడు. ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచాయి. సాధువు మళ్ళీ అదే యజమాని ఆతిథ్యం సా తీసుకొని ఆ సాధువు అదే మాట యజమానిని అడిగాడు. యజమాని జవాబు విసుగ్గా, పిల్లలకి డబ్బు విలువ తెలియదు, అందుకని నేను దాచిందంతా ఆ చెట్టు కింద పాతి పెట్టాను, వీలు చూసుకొని చెబుతాను, ఒక పెద్ద ఇల్లు కట్టాలి, మీలాగా నాకు ఎలా కుదురుతుంది అనేశాడు.
ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచాయి. సాధువు మళ్ళీ అదే మార్గంలో వస్తూ ఆ ఇంటి వంక చూడకుండా వెళ్ళిపోతుండగా ఆ యజమాని కొడుకు గమనించి ఆహ్వానించాడు. అతను తన తండ్రి మరణించాడని చెప్పాడు. సాధువుకి కొంచెం బాధ అనిపించింది. ఆతిథ్యం స్వీకరించి బయటికి వచ్చాడు. చెట్టు కింద ఒక కుక్క కూర్చొని ఉంది. యజమాని అనుమానంగా దాని వంక చూశాడు. సందేహం లేదు, యజమాని కుక్కగా పుట్టాడు. సాధువు మంత్రజలం దాని మీద జల్లి, ఏమిటి నీ పిచ్చి మోహం, కుక్కగా పుట్టి ఇంటికి కాపలా కాస్తున్నావా? నా వెంటరా, నీకు మోక్ష మోక్ష మార్గం చూపిస్తాను అన్నాడు యజమాని. ఆ మాట మాత్రం వినలేను, ఎందుకంటే నేను డబ్బు ఇక్కడ దాచిన సంగతి పిల్లలకి చెప్పలేదు. ఎవరు దోచుకో దోచుకోకుండా చూడాల్సిన బాధ్యత నాదే కదా అన్నాడు. మళ్ళీ కొన్నాళ్ళకి సాధువు ఆ దారిన వస్తూ ఆ ఇంటి వైపు చూశాడు. కుక్క కనపడలేదు. పక్క వారిని అడిగితే అది పోయిందని చెప్పారు. అయినా సాధువు అనుమానంగా చుట్టూ చుట్టూ చూస్తుంటే చెట్టు కింద ఒక పాము కనిపిస్తుంది. పరీక్షగా చూశాడు. ఖచ్చితంగా యజమాని మళ్ళీ పాముగా పుట్టాడు. ఇక మంత్రజలం జల్లి ఇంకా ఆ ఇంటిని వదిలి వెళ్ళవా, నాతో రా అని అన్నాడు. ఆ ఒక్క మాట మాత్రం అనకండి స్వామి, నా సొమ్ము పిల్లలకి కాకుండా ఇతరులకు దక్కనీయకుండా చూడాలి కదా అన్నాడు దీనంగా. సాధువు వెంటనే అతని ఇంట్లోకి వెళ్ళి అతని కొడుకులతో, మీ నాన్న చెట్టు కింద ఉన్న డబ్బు దాచిపెట్టాడు, కానీ జాగ్రత్తగా అక్కడ పాము ఉంది అన్నాడు. అనగానే కొడుకులు ఎగిరి గంతేసి కర్ర తీసుకొని బయలుదేరారు. తన కొడుకులే తనను కర్రతో చావ కొడుతుంటే అతను దీనంగా సాధువు వంక చూశాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైంది. మరి ఇలాగే దీని ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, గృహస్థ ఆశ్రమంలో బాధ్యతలు తప్పవు, కానీ మోహ బంధాలు ఎంత గట్టిగా మనల్ని కట్టేసుకోవాలి అనే వివేకం చాలా అవసరం. అంతే, ఇహమే కాదు పరం గురించి కూడా మనము తప్పనిసరిగా ఆలోచించాలి. అప్పుడే మరి మోక్షము ప్రాప్తి కూడా లభిస్తూ ఉంటుంది. అందుకనే బాపూజీ కూడా ఏం చెప్పారు, టెన్ పర్సెంటేజ్ ఈశ్వరీయ సేవకి, దాన ధర్మాలకైనా భక్తి మార్గంలోనే ఇస్తూ ఉంటారు. నైంటీ పర్సెంటేజ్ మాత్రం మీ పురుష మీ గృహస్థానికి ఉపయోగించండి అని అంటున్నారు. ఎంతమంది ఈ యొక్క విషయాన్ని ఫాలో చేస్తూ ఉన్నారు, ఆలోచించండి. మరి అలాగా సమయాన్ని సద్వినియోగం చేయకపోతే కుక్కలాగా పాములాగా ఆ పుట్టి వాళ్ళు సంపాదించిందంతా కొడుకుల కోసం ఏడు తరాలు ఇరవై ఒక్క తరాలు అంటూ పోగు చేసుకొని కూర్చొని వాళ్ళ కోసమే ఖర్చు పెడుతూ ఉంటే దాచిపెట్టింది మళ్ళా వాళ్ళకే అందించాలి అంటే ఇంకా జన్మ మరణ చక్రాలు తప్పవు.
మరి బేహద్దు పిల్లలు కూడా పూర్తిగా నిర్మోహిగా, త్యాగిగా, తపస్విగా, నష్టోమోహులుగా అయితేనే స్మృతి లబ్ధ స్వరూపం, స్మృతి స్వరూపంగా అవుతారు అని మీకు తెలియచేస్తూనే ఉన్నారు బాపూజీ. అయితే మరి భగవన్ నామం స్మరణ చేస్తూనే ఉండాలి. దీనికి ఒక చూడండి, అనగనగా మృగకందుడు అనే ఋషి ఉండేవారు. మృగకందుడు శివుని గురించి ధ్యానం చేసుకునే సమయంలో మృగాలు అతన్ని రాసుకుంటూ పోయినా కూడా పట్టించుకునేవాడు కాదట. అలాంటి మృకందుడు మరుద్వతి అనే సాధ్వి భార్యగా ఉండేది. భగవన్ నామ స్మరణలో హాయిగా జీవితాన్ని గడుపుతున్న గడుపుతున్న ఆ దంపతులకు ఒకటే లోటు, వారికి పిల్లలు లేరు. సంతాన భాగ్యం కోసం వారిద్దరూ వారణాసి క్షేత్రానికి చేరుకొని శివుణ్ణి పూజించడం మొదలుపెట్టారు. ఆ దంపతులు దీక్షకు మెచ్చిన శివుడు వారి ముందు ప్రత్యక్షమయ్యారు. కానీ పరమేశ్వరునికి వారిని పరీక్షించాలని అనిపించిందో ఏమో, మీకు తప్పకుండా పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను, కానీ ఎలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి. సుదీర్ఘకాలం జీవించే దుర్మార్గుడు కావాలా, లేక పదహారు సంవత్సరాలు మాత్రమే జీవించే గుణవంతుడై కావాలా అని అడిగారు. వ్యక్తిత్వం లేనివాడు ఎన్ని రోజులు ఉంటే మాత్రమే మాకు గుణవంతుడైన అల్పాయుషుడే కావాలి అని కోరుకున్నారు మృగకందుడు దంపతులు. చిరకాలంలోనే ఆ దంపతులకు వెలుగు రేఖ లాంటి ఒక బాలుడు కలిగాడు. మృకందుడు కుమారుడు కాబట్టి అతనికి మార్కండేయుడు అని పేరు వచ్చింది. శివుని మాటలకు తగినట్టుగానే మార్కండేయుడు సకల గుణాభిరాముడు. బాల్యం తీరకుండానే సకల శాస్త్రాలను ఔపాసన పట్టాడు. మార్కండేయుడు మరో ప్రక్క వ్యక్తిత్వంలోనూ తనకు సాటి లేదనిపించుకున్నాడు. ఇలా ఉండగా ఓసారి మృకందుని ఆశ్రమానికి సప్త ఋషులు వచ్చారు. మార్కండేయుని చూడగానే అతనికి త్వరలోనే ఆయుష్ తీరుతుందని వారికి అర్థమైంది. మార్కండేయుని బ్రహ్మదేవుని వద్దకు తీసుకొని పోయారు సప్త ఋషులు. మార్కండేయుని చూసిన బ్రహ్మ అతనికి నిరంతరము శివరాధ శివారాధన చేస్తుండమని సూచించాడు. అందరూ కలిసి శివనామ స్మరణ చేత అకాల మృత్యువు దరి చేరదని మార్కండేయునకు తెలియచేశారు. పెద్దల మాట మేరకుండా ఒక శివలింగం ముందర కూర్చొని శివ ధ్యానాన్ని మొదలుపెట్టాడు మార్కండేయుడు. ఒక ప్రక్క అతని మృత్యు గడియలు సమీపిస్తున్నాయి, మరో ప్రక్క నోటి నుంచి శివనామ స్మరణ ఆగటం లేదు. సరికదా ఒక్క నిమిషం గడిచే కొద్దీ మరింత జోరుగా సాగుతుంది మార్కండేయుని యొక్క జపం తపం. యముని ఆదేశం మేరకు మార్కండేయుని తీసుకుపోవటానికి బయలుదేరి వచ్చారు యమభటులు. కానీ మార్కండేయుని తీసుకురావటం కాదు కదా, అతని దరిదాపుల్లో కూడా వెళ్ళలేకపోయారు. ఇక ఆ పిల్లవాడిని తానే స్వయంగా తీసుకురావాలనుకున్నాడు యముడు. తన వాహనమైన మహిషాసుని అధిరోహించి మహిషాని మహిషాసుని అధిరోహించి యమపాశాన్ని చేతపట్టి మార్కండేయుని వైపుకు సాగిపోయాడు. ఆ ధ్యానాన్ని ఆపి యువతలికి రా, నీకు మృత్యువు సమీపించిందని హుంకరించాడు యముడు. కానీ యముని మాటలు విన్న మార్కండేయుడు యువతలికి రాలేదు సరికదా, గట్టిగా ఆ శివలింగాన్ని పట్టుకొని మృత్యుంజయ మంత్రాన్ని పఠించడం మొదలుపెట్టాడు. ఇక యమునికి ఏం చెయ్యాలో దిక్కు తోచలేదు. ఆఖరి అస్త్రంగా యమపాశాన్ని మార్కండేయుని మీదకు వదిలాడు. కానీ మార్కే మార్కండేయునితో పాటు ఉన్న శివలింగానికి పాశం తగలకానే శివుడు కాలరుద్రుడై బయటికి ఉరికాడు. తన మీదకు తన భక్తుని మీదకు పాశాన్ని విడుస్తావా అంటూ యముణ్ణి ఒక పట్టున సంహరించాడు. ఆ సందర్భంలోనే శివునికి కాలాంతకుడు అనే బిరుదు వచ్చింది. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, మరి కాలము కూడా సమాప్తమవుతుంది. కాలము అంటే కాలుడు, యముడు అని అనుకుంటూ ఉంటాం. వాస్తవంగా కాలానికి గుర్తు శివుడు. కాలము అంటే ఒక శక్తి, కాలానికి అతీతమైన వాడు పరమాత్మ, కాలాన్ని నిర్దేశించేవాడు పరమాత్మ. అందుకనే యముణ్ణి సమాప్తం సంహరించాడు కనుక కాలాంతకుడు అనే బిరుదు కూడా వచ్చింది. అంటే కాలాన్ని, మృత్యువుని సైతం అంతం చేసేవాడు అని అర్థం. కానీ యముడే లేకపోతే ఈ లోకంలో చావు పుట్టుకల జీవన చక్రం ముందుకు సాగేదెలా? అందుకని దేవతలందరూ ప్రార్థన మేరకు శివుడు శాంతించి తిరిగి యముణ్ణి జీవింపచేశాడు. అయితే మార్కండేయుని జోలికి అతను ఇక రాకూడదని, ఆ మాటకు వస్తే శివభక్తులు ఎవరిని కూడా నరకానికి తీసుకుపోకూడదని హెచ్చరించి వదిలేశాడు పరమేశ్వరుడు. ఈ ఘట్టం మరి ఎక్కడ జరిగింది అంటే తమిళనాడులోని తిరుక్కళయూర్ అనే ప్రాంతంలో జరిగిందని ఒక నమ్మకం. కార్తీక మాసంలో ఆ ఆలయంలో విశేషమైన పూజలు జరుగుతాయి. మార్కండేయుడు అప్పటి నుంచి చిరంజీవిగా ఉండటమే కాకుండా అష్టాదశ పురాణాల్లో ఒకటైన మార్కండేయ పురాణాన్ని కూడా రాశాడు. ఇట్లాగా మరి శివకేశవుల లీలలే కాకుండా దేవి మహత్యంలో కూడా కూడా లోకంలో నిలిచిపోయేలా ఈ పురాణాలు ఈ విధంగా సాగుతూ ఉన్నాయి. కాబట్టి మరి కాలమునకు అతీతమైన కాలాతీతుడైన పరమాత్మ మనకు జన్మ మరణ చక్రం నుండి విముక్తి చేసి బేహద్దు స్థానంలోకి పరమ పదాన్ని ఇస్తాను, సదా సజీవ చైతన్యవంతంగా అమరులుగా తయారు చేస్తానని బేహద్ అమర్నాథుడైన పరమాత్మ తండ్రి మనకు బేహద్ జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నారు. అందుకనే మోహపాశాన్ని వదలండి, ధ్యానాన్ని చెయ్యండి, కాలాతీతంగా కండి, కర్మాతీతంగా కండి, భావాతీతంగా కండి. త్రిగుణాలకు అతీతమైతే ఇక జన్మ మరణ చక్రంలోకి వచ్చేది ఉండదు, యముడు ఉండదు, యమలోకము ఉండదు, నరకము ఉండదు, నరలోకము ఉండదు. ఇది గుర్తుంచుకోండి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానం మనకు చెప్తూ ఉన్నారు. మీరు మా తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ ఇచ్చినటువంటి అప్లోడ్ చేసిన వీడియోలు మీ మొబైల్కి వస్తాయి. నమస్తే, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే బంధుమిత్రులకు, స్నేహితులకు షేర్ చేయండి.